దేవుడు నిన్ను పరీక్షిస్తాడు, కానీ అది నీకు బాధ కలిగించడానికి కాదు, నిన్ను మరింత బలంగా తీర్చిదిద్దటానికి. ప్రతి సవాలు, ప్రతి కన్నీరు, ప్రతి ఒంటరి రాత్రి ఇవన్నీ కలిపి నిన్ను దేవుడు సృష్టించిన వ్యక్తిగా మలుస్తున్నాయి. ప్రపంచం అంతా నీకు వ్యతిరేకంగా ఉందనిపించినప్పుడు బాగా గుర్తుపెట్టుకో, దేవుడు నీకు అనుకూలంగా ఉన్నాడు. నువ్వు అనుభవించే గందరగోళం, ఎదుర్కొనే యుద్ధాలు, నిన్ను వదిలి వెళ్ళిపోయేవారు, అవన్నీ నీ వైఫల్యం కానే కాదు అసలు. అవి నీ ఎదుగుదలకు సూచనలు. దేవుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నాడో ఆ స్థలానికి వెళ్ళనివ్వకుండా చేసే వాటన్నిటినీ ఆయన నీ జీవితంలో నుండి తొలగిస్తున్నాడు. వాళ్ళు నిన్ను వీడంతా వెరైటీరా, వీడు వింతవాడు అని అంటారు, కానీ వారికి తెలియదు నువ్వు కలిసిపోవడానికి కాదు, ప్రత్యేకంగా నిలవబడటానికి దేవుని చేత సృజించబడినటువంటి ఒక యూనిక్. నీ గొప్ప వేదనలోనే నీ గొప్ప ఉద్దేశం దాగి ఉంది. నీ కఠినమైన పరీక్షే నీ శక్తివంతమైన సాక్ష్యాన్ని తయారు చేస్తుంది. కాబట్టి అది బాధించినప్పటికీ ఆయన ప్రక్రియపై విశ్వాసం పెట్టుకో. ఎందుకంటే దేవుడు నీ యందు నిర్మిస్తున్నది నువ్వు ఊహించగలిగిన దానికన్నా ఎంతో గొప్పది.